ముగ్గురు ఐపీఎస్లను సర్కార్ సస్పెండ్ చేసిన తర్వాత ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది పూర్తిగా కక్షపూరితంగా సస్పెండ్ చేశారు అని, కంప్లీట్గా కక్షపూరితంగా సస్పెండ్ చేశారు అని. ఈ ముగ్గురిని ఐపీఎస్ను సస్పెండ్ చేసిన తర్వాత ఇక నెక్స్ట్ నాలుగో వ్యక్తి ఎవరై ఉంటారు ఈ సీనియర్ స్థాయి అధికారులు సస్పెండ్ అని అంటే డెఫినెట్లీ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మాజీ ఐజీ రామకృష్ణ. నెక్స్ట్ ఆయనను సస్పెండ్ చేసేస్తారు. ఎందుకని ఈ ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేయడం వెనక ఏదో ఆ ముంబై ఆ హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొనే ఆ అమ్మాయి చేసిన ఒక సాకు మాత్రమే కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కేసులలో కీలకంగా వ్యవహరించారు అని చెప్పి ఒక రకమైనటువంటి కక్షతో వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు మాజీ ఐజీ రామకృష్ణ స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్ మాజీ ఐజీ రామకృష్ణ ఉన్నారు కదా, ఆయన మీద ఎందుకనంటే ఆన్సర్ is very simple, Margadarsi. Margadarsi మీద కేసులు, నిబంధనలను ఉల్లంఘించి మరి డిపాజిట్ల సేకరణ, వాటిని మళ్లించడం, ఇవన్నీ చేశారు అని. దీనికి సంబంధించి న్యాయస్థానాల్లో కేసులు నడుస్తూ ఉన్నాయి, దీని మీద ఛార్జ్ షీట్లు దాఖలయ్యాయి, అన్నీ జరిగినాయి. మరి ఆయన నేతృత్వంలోనే కదా రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళి విచారించడం, వాళ్ళ కోడలు గారిని విచారించడం, వాళ్ళ అర్ధగంట గంట రోడ్డు మీద ఎండకు అధికారం నిలబెట్టినా ఓపికగా నిలబడి వాళ్ళు గేట్లు తీసినప్పుడే లోపలికి వెళ్ళి విచారణ చేసి వచ్చారు, వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి, వాళ్ళ ఉన్న దగ్గరికే వెళ్ళి. అయినా కూడా మార్గదర్శి అంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయానికి మార్గదర్శి లాంటి మార్గదర్శి ఓనర్ మీద ఈ విధమైన కేసులని, సర్చెస్ అని ఇవన్నీ జరిగి చేసినటువంటి అధికారిని అయి చంద్రబాబు సర్కారు చూసి ఊరుకుంటుందా? ఏదో ఒక విషయం బయటకు తీసి సస్పెండ్ చేయరు, మీరు చూస్తుండండి, ఏదో ఒక విషయం బయటకు తీసి సస్పెండ్ చేయరు. ఒక వ్యాపారి చనిపోతే ప్రభుత్వం అన్ని కోట్లు ఖర్చు పెట్టి సంస్మరణ సభ జరిపింది. అదే జనాలు ఏంది, జనాలకి ఏం పట్టింది? జనాలు గొర్రెలు ఎర్రి పప్పలు అనేది ఫీలింగ్. చాలాసార్లు అది నిరూపించుకుంటుంటారు జనం, అది వేరే విషయం అనుకోండి, మెజారిటీ జనం గురించి అంటూ ఉన్నా. మరి ఒక వ్యాపారి చనిపోతే ఆయన సంస్మరణ సభ ప్రభుత్వం అఫీషియల్గా నిర్వహిస్తే, మరి అటువంటిప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టి, ఆ సంస్థ మీద కేసులు పెట్టి, అంటే ఈ చంద్రబాబు గారికి, చంద్రబాబు సర్కార్కి, వాళ్ళ పార్టీకి బరిగిత్తల మద్దతు ఇచ్చే మరి ఈ పత్రికకు మూలమైనటువంటి మార్గదర్శి ఆ ఫినాన్షియల్ వ్యవహారాలు, దాని మీద సర్చెస్కి వెళ్ళి దాని మీద కేసులు పెడితే ఏ సూతూ ఊరుకుంటారా? మీరు చూడండి, ఈ రోజు రేపు ఆ రామకృష్ణ సస్పెండ్ చేస్తారు. ఏ కారణం ఏందంటారా? ఏ ఊరుకోండి, మళ్ళీ కారణాలు గీరణాలని. కారణాలు ఎవరికి కావాలి? ఒక పేపర్ ఉంది, దాని మీద రాజముద్ర ఉంది, సంతకం పెడితే అయిపోయాయి. తర్వాత చూసుకుందాం, వాళ్ళు క్యాట్కి వెళ్తారు, ఆ విచారణ ఈ విచారణ, కోర్టుకి వెళ్తారు, హైకోర్టుకి వెళ్తారు. కనీసం సంవత్సరం రెండేళ్ళు అయితే వాళ్ళని సతాయించేస్తారు కదా, అదే కావాలి.
అదే కావాలి, అంతకుమించి ఏముంది? అదే చేస్తారు. అధికారం ఉంది కదా, చేసేస్తారు. మరి జనాలు అయ్యో ఇలా ఎలా అధికారం అంటే ఇంత బరి తెగిస్తారా, అధికారం అంటే ఎంత దూరమైనా వెళ్తారా, జనాలు అంత ఆలోచిస్తారా? ఏ ఊకో, జనాల చైతన్యం ఎప్పుడూ బురదపాలైపోయింది. జనాలు ఎంత ఆలోచించేది? జనాలే బాధితులుగా మారుతూ ఉన్న వాళ్ళకు వాళ్ళ పిల్లలకి అన్యాయం జరుగుతున్నా నోరెత్తి ప్రశ్నించలేని దద్దమ్మలా తయారైపోతూ ఉంటే ఎవరే సమయం పట్టించుకునేది? అధికారం, పత్రికలు, డబ్బు, విచ్చలవిడితనం, వెళ్ళు, ఇవి ఇలాగే కంటిన్యూ అయితే ఎప్పటికైనా నియంతృత్వమే. మీకు అనుమానం అక్కర్లేదు అందులో. డెఫినెట్లీ ఎప్పటికైనా నియంతృత్వమే. కాదుకూడదు జనాలు మారి చైతన్యవంతులై కాసింత కనుక సెన్స్ ప్రదర్శిస్తే ప్రజాస్వామ్యం నిలబడుతుంది. అంతకుమించి ఏముంది? అంతకుమించి ఏముంది? మీరు చూడండి అబ్బా, ఏ సెకండ్ అయినా కనుక రామకృష్ణ సస్పెండ్ చేస్తారు, మీరు చూడండి.